GitaMadhurimalu ఏడు ప్రశ్నలు జవాబులు. కృష్ణ పరమాత్మ ఏడవ అధ్యాయంలో ఆరు పదాలను ప్రవేశపెట్టి వాటి అర్థం చెప్పకుండా వదిలివేశాడు. ఆ శ్లోకాలు ఎనిమిదవ అధ్యాయానికి బీజ శ్లోకాలు అయ్యాయి. వాటిలో కృష్ణ పరమాత్మ పేర్కొన్న పదాలు చూస్తే అవి బ్రహ్మ, కర్మ, అధ్యాత్మము, అధిభూతము, అధిదైవము, అధియజ్ఞము. ఆ ఆరు పదాలు చెప్పాక మరణకాలంలో తనను తలుచుకోవటం గురించి చెప్పాడు. సహజంగానే అది అర్జునులో కుతూహలాన్ని కలగజేసింది. మరణకాలంలో ఈశ్వర స్మరణ ఎందుకు చేయాలి? ఇది ఏడవ ప్రశ్న. అర్జునుడు ఆరు పదాల గురించి ఆరు ప్రశ్నలు, ఈశ్వర స్మరణ గురించి ఏడవ ప్రశ్న వేస్తాడు ఈ అధ్యాయంలో. వాటికి జవాబులు ఈ అధ్యాయంలో వస్తాయి. మనం శ్లోకాల జోలికి వెళ్లకుండా ఈ ఏడు ప్రశ్నలు వాటి జవాబులు శ్లోకాల్లోని పదాలను ఏరుకుని చూద్దాము. మొదటి ప్రశ్న, తద్ బ్రహ్మ కిం, ఆ బ్రహ్మ ఎవరు అన్నాడు అర్జునుడు. దానికి జవాబు కృష్ణ పరమాత్మ ఇచ్చినది పరమం అక్షరం బ్రహ్మ, అంటే శ్రేష్టమైన అక్షర బ్రహ్మ. రెండవ ప్రశ్న, కిం అధ్యాత్మం, అధ్యాత్మము అంటే ఏమిటి? దానికి జవాబు స్వభావ అధ్యాత్మం ఉచ్యతే, శరీరంలో ఉన్న చైతన్యం. బ్రహ్మ అధ్యాత్మము రెండు ఒకటే, సర్వవ్యాపకమైన చైతన్యం. సమష్టి పరంగా చూస్తే చైతన్యాన్ని బ్రహ్మ అంటాం, వ్యష్టి పరంగా చూస్తే అధ్యాత్మం అంటాం. ఇంకో విధంగా చెప్పాలంటే సమష్టి పరంగా పరమాత్మ, వ్యష్టి పరంగా జీవాత్మ. మూడవ ప్రశ్న, కిం కర్మ, కర్మ అంటే ఏమిటి? జవాబు భూతభావోద్భవకరో విసర్గ, భవిష్యత్తు సృష్టి యొక్క కారణం కర్మ. అంటే జీవులు చేసుకున్న పుణ్యపాప కర్మల వల్ల తర్వాత సృష్టి వస్తుంది. పుణ్యపాపాలను సుఖదుఖాల వలనే క్షయం చేసుకోగలరు. సుఖదుఖాలు క్షయం అవటానికి శరీరం కావాలి, వ్యవహారం నడపడానికి జగత్తు కావాలి. అందువల్లనే పద్నాలుగు లోకాలను సృష్టించాడు పరమాత్మ. నాలుగవ ప్రశ్న, అధిభూతం కిం ప్రోక్తం, అధిభూతం అంటే ఏమిటి? జవాబు అధిభూతం క్షరో భావః, సృష్టిలో నాశనమయ్యే ప్రతిదీ అధిభూతం. క్షరమయ్యేది అంటే నాశనమయ్యేది, భూతము అంటే పంచభూతాలు. పంచభూతాలతో తయారు చేయబడ్డ జగత్తు, వ్యష్టి స్థూల శరీరం కూడా నాశనం అవుతాయి. ఐదు, అధిదైవం కిముచ్యతే, అధిదైవం అంటే ఏమిటి? జవాబు పురుష అంటే హిరణ్యగర్భ.
హిరణ్యగర్భ అంటే సమష్టి సూక్ష్మ శరీర రహిత చైతన్యం. వ్యష్టిపరంగా మన బుద్ధి పనిచేస్తే హిరణ్యగర్భ సమష్టి బుద్ధి. ఆరులో మళ్ళీ రెండు ప్రశ్నలు వేశాడు అర్జునుడు. అధియజ్ఞ కహ, అధియజ్ఞము అంటే ఏమిటి? జవాబు అధ అహం ఏవ. అహం అంటే ఇక్కడ ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే సమష్టి కారణ శరీర సహిత చైతన్యం. ఇంకో విధంగా చెప్పాలంటే నిర్గుణ బ్రహ్మ ప్లస్ మాయ. మాయ అన్నా కారణ ప్రపంచం అన్నా అవ్యక్త ప్రపంచం అన్నా ఒకటే. నిర్గుణ బ్రహ్మ అంటే చైతన్యతత్వం. అందువల్ల అధియజ్ఞం ఈశ్వరుడు పదాలు ఒకటే. ఆరు బి కథం అస్మిన్ దేహే వర్తతే మనం కలుపుకుంటాం. ఈ అధియజ్ఞం ఈ శరీరంలో ఎలా ఉంటుంది? జవాబు ప్రాజ్ఞ రూపేణ ఈశ్వర అస్మిన్ దేహే వర్తతే. ఈ శరీరంలో ప్రాజ్ఞ రూపంలో ఉన్నాడు. సమష్టి కారణ ప్రపంచంలో ప్రతిబింబ చైతన్యం ఈశ్వరుడు అయితే వ్యష్టి కారణ శరీరంలో ప్రతిబింబ చైతన్యం ప్రాజ్ఞ. యజ్ఞం అంటే కర్మ, అధియజ్ఞం అంటే కర్మ ఫలదాత. ఈశ్వరుడు కర్మఫలదాత. అందువల్ల అధియజ్ఞం అంటే కర్మఫలదాత ఈశ్వరుడు ఈ శరీరంలో ప్రాజ్ఞ రూపంలో ఉన్నాడు. ఏడవ ప్రశ్నని కూడా రెండు బిట్స్గా చూస్తాము. ఏడు ఏ మరణకాలంలో దేవుణ్ణి తలుచుకోవడంలో ఏదైనా ప్రత్యేకత ఉందా? దీనికి చాలా వివరణ వస్తుంది. దాన్ని మనం ఒక వాక్యంలో చూస్తే ఆఖరి నిమిషంలో తలుచుకున్న ఆలోచన మనకు వచ్చే జన్మను నిర్ణయిస్తుంది. ఏడు బి మరణకాలంలో భగవంతుణ్ణి ఎలా తలుచుకోగలము? దీనికి కూడా టూకీగా జవాబు చూస్తే మనం నిజానికి ఈ జవాబుని ఊహించుకోగలం. అందువల్ల మరణకాలంలో భగవంతుణ్ణి తలుచుకోవాలి అంటే నిష్కామ ఉపాసన నిరంతరం చేస్తూ ఉంటే శుభవాసనలు ఏర్పడి మరణకాలంలో కూడా ఇష్టదైవాన్ని తలుచుకోగలము. ఈ ప్రశ్నలకి జవాబులు ఎనిమిదో అధ్యాయంలో మనం వివరంగా చూస్తాం.